పాత నిబంధనలో ఓబద్యా గ్రంథం మొదటి అధ్యాయం 3వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం.
అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవైయుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి.
దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు ఓబద్యా గ్రంథంలో నుంచి మనతో మాట్లాడబోతున్నాడు. ఓబద్యా అనేటువంటి ఒక ప్రవక్త జీవితంలో ప్రభు ఇచ్చినటువంటి ప్రవచనమే ఓబద్యా గ్రంథం. 21 వచనాలు ఉండేటువంటి గ్రంథం. బైబిల్లో చిన్న పుస్తకాల్లో ఇది కూడా ఒక చిన్న పుస్తకంగా మనం చెప్పవచ్చు. కేవలము 21 వచనాలు. ఇది మొట్టమొదటిసారిగా చదివినప్పుడు మనకేమంత క్షేమకరంగా అనిపించదు. ఎందుకంటే ఎదోము అనే దేశాన్ని గురించి దేవుడు కోపగించి పలికినటువంటి మాటలుగా ఈ మాటలు మనం చూస్తాం. అంటే when we read the first time it is not impressive, ఆశాజనకంగా ఏం ఉండదు. లేకపోతే దేవుడేదో నేరుగా మాట్లాడుతున్నాడు అనే రకంగా మనకు అనిపించదు. ఈ యొక్క ఎదోము అనేటువంటి దేశము ఇశ్రాయేలు దేశానికి మృత సముద్రము దగ్గర ఉండేటువంటి దేశం, మృత సముద్రము దగ్గర కనబడేటువంటి ప్రదేశం. సో ఆ ప్రాంత ప్రజలను ఉద్దేశిస్తూ దేవుడు ప్రవచనాత్మకంగా పలికినటువంటి మాట. దేవుని బిడ్డలారా, దేవుని మాట ఎప్పుడు మీరు గమనించినా చూడండి, అది మీతో జరగబోయే విషయాలనే మాట్లాడుతుంది, లేదా జరుగుతున్న విషయాలను గురించే సూటిగా మాట్లాడుతుంది. దేవుని వాక్యంలో ఉండేటువంటి శ్రేష్టమైన లక్షణం అదే. సో ఓబద్యా గ్రంథం ఎదోము ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి గ్రంథం. దేవుని బిడ్డలారా, దేవుడు ఎదోము ప్రజలకు ఒక ప్రవచనము, ఒక సందేశము తన ప్రవక్త ద్వారా అందిస్తూ ఉంటున్నాడు. ఎప్పటికీ గమనించండి, దేవుడు ఎప్పుడు మాట్లాడినా He speaks about your present condition and he's going to speak to you about your future. నీ ప్రస్తుతాన్ని గురించి మాట్లాడతాడు, నీ భవిష్యత్తును గురించి కూడా మాట్లాడతాడు, నీ జీవితంలో జరుగుతున్న వాటిని గురించి మాట్లాడతాడు. ఆ వాక్యాన్ని జాగ్రత్తగా మీరు వింటే నువ్వు ఏం చేయాలి, దేవుడు ఏం చేస్తే నీ జీవితాల్లో కార్యాలు జరుగుతాయి, ఎప్పుడు చేస్తాడు, నువ్వు చేయాల్సిన పని ఏంటి అనేటువంటిది దేవుడు చాలా స్పష్టంగా దేవుడు తన వాక్యం ద్వారా ప్రవచనాత్మకంగా మాట్లాడతాడు. Don't think that prophecy will be only on December 31st.
బైబిల్లో వ్రాయబడినటువంటిది దేవుని వాక్యము, అది నీ జీవితానికి ప్రవచనమే. దేవుని యొక్క సందేశము నీ జీవితానికి అది ఒక ప్రవచనమే. దేవుని బిడ్డలారా, some time God speaks you exclusively. వ్యక్తిగతంగా నీతో మాట్లాడతాడు, అది కూడా ఉంది. వ్యక్తిగతంగా మాట్లాడతాడు. పేతురును చూచి దేవుడు చెప్తాడు, పేతురు కోడి కోయక ముందు 3 సార్లు నన్ను బొంకుతా. It's a personal, వ్యక్తిగతంగా ఉంటుంది. కానీ జనసమూహంతో కూడా దేవుడు మాట్లాడినప్పుడు you must understand there is a prophecy. అక్కడ ఒక ప్రవచనం ఉంది, అక్కడ ఒక దేవుని సందేశం ఉంది అనేటువంటిది నువ్వు తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో గమనిస్తే 3వ వచనాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడు ఇక్కడ ఎదోము ప్రజలను చూచి మాట్లాడినటువంటి మాట 3వ వచనం చదువుకుందాం.
అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడయుండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడద్రోయగలవాడెవడని అనుకొనువాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి.
దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎక్కడున్నారంట? 3వ వచనం ప్రకారము అత్యున్నత పర్వతం మీద. అంటే వాళ్ళ జీవితాల్లో ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఆత్మీయ జీవితంలో అయినా అత్యున్నత పర్వతం. సారీ, నేను ఇందాక ఉన్నతం అన్నా, వీళ్ళు ఉన్నతం కాదు, అత్యున్నత పర్వతం మీద ఉన్నారంట. అత్యున్నత పర్వతం పైన ఆసీనుడై ఉన్నారంట. అంటే they are settled there, అక్కడ వాళ్ళు ఉన్నారంట. కానీ వాళ్ళ జీవితంలో వారు పడిపోయిన వారుగా ఉన్నారు. ఎలా పడిపోయినారు అంటే మొదటి వచనంలో చూడండి, ఎదోము మీద యుద్ధము చేయదు మధ్యలో ఉంటది. ఎదోము అనేటువంటి వీళ్ళు అత్యున్నత పర్వతం మీద ఉంటుండగా వీళ్ళకి వ్యతిరేకంగా యుద్ధం అనేటువంటిది ప్రారంభం అవుతుందంట. రెండవదిగా చూడండి, అదే మొదటి వచనంలో ఎదోము మీద యుద్ధము చేయదము లెండని జనులను రేపుటకై దూత పంపబడి ఉన్నాడు.
జనులకు రేపుటకై దూత పంపబడి
ఒక దూత అదే పనిగా వచ్చాడంట. దూత దేనికోసం ఉంటారండి? మామూలుగా మనల్ని మన మార్గాల్లో కాపాడడానికి దేవదూతలు ఉంటారు, మనకు సహాయకులుగా ఉండడానికి దేవదూతలు ఉంటారు. కానీ ఇక్కడ ఒక దూత వ్యతిరేకంగా నిలబడ్డాడంట. నాకు అనిపించింది, ఎదోము అత్యున్నత పర్వతం మీద ఆసీనుడుగా ఉంటే, ఆసీనులై ఉంటే వాళ్ళ జీవితంలోనికి యుద్ధం ఎందుకు వచ్చింది? మొదటి ప్రశ్న. రెండవదిగా, దేవుని దూతలు వ్యతిరేకంగా ఎందుకు పనిచేస్తున్నారు? అది రెండవ ప్రశ్న. మూడవ ప్రశ్న రెండవ వచనంలో కనపడుతుంది, నేను అన్యజనులలో నిన్ను అల్పునిగా చేసి తిని.
నేను అన్యజనులలో అల్పునిగా చేస్తే
అరే, అత్యున్నత పర్వతం మీద ఉండేటువంటి వీరు అల్పులుగా ఎలా మార్చబడ్డారు? They became very small and they became very cheap and they became very negligible. వాళ్ళ జీవితాల్లో వారు అత్యున్నత పర్వతం మీద ఆసీనుడైన వారు అల్పముగా చేయబడ్డారంట, అల్పముగా చేయబడ్డారంట. ఒకటి, వారిపై యుద్ధం. రెండు, దేవదూత వ్యతిరేక. మూడు, అల్పముగా చేయబడ్డారు. నాలుగు, నీవు బహుగా తృణీకరింపబడుదువు. You will be utterly despised. నిన్ను చూచిన వారు ఛీ తు అనే రకంగా వీళ్ళ జీవితాలు మార్చబడ్డాయంట. బహుగా తృణీకరించబడ్డారంట. అంటే వీళ్ళ జీవితంలో యుద్ధం ఉండకూడదు, యుద్ధం వచ్చింది. దేవదూత వీరికి సహాయం చేయాలి, కానీ దేవదూత వీరికి వ్యతిరేకమైపోయింది. రెండు. మూడవదిగా వీళ్ళ జీవితాల్లో అత్యున్నతం కానీ అల్పముగా చేయబడ్డారు. నాలుగు, వీళ్ళ జీవితంలో బహుగా తృణీకరించబడ్డారు. ఎందుకు వీళ్ళ గ్రాఫ్ పడిపోయే గ్రాఫ్గా ఉంది? ఎందుకు వీళ్ళ జీవితాల్లో పడిపోతున్నారు? ఆత్మీయంగా కానీ, లోక సంబంధంగా కానీ, లేకపోతే అన్ని విషయాల్లో ఎందుకు వీళ్ళు పడిపోతున్నారు? ఏంటి కారణం తెలుసా? ఒకప్పుడు అత్యున్నత పర్వతమే ఇప్పుడు అల్పముగా ఎందుకు చేయబడ్డారు? ఎందుకు వీరి జీవితాల్లో ఈ రకంగా వచ్చిందంటే మూడవ వచనం దానికి కారణం చెబుతుంది. నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. దేవుని బిడ్డలారా, ఎందుకు ఒక వ్యక్తి జీవితంలో ఆశీర్వాదాలు ఉండవు తెలుసా? ఎందుకు ఆత్మీయంగా పడిపోతారు తెలుసా? ఎందుకు వాళ్ళ జీవితాల్లో అల్పమైన స్థితి, అన్ని దాంట్లో తక్కువలేక వచ్చేస్తారు తెలుసా? ఒకప్పుడు మంచి ఆర్థిక పరిస్థితి తక్కువైపోయింటుందేమో, ఒకప్పుడు మంచి ఆత్మీయ జీవితం తక్కువైపోయింటుందేమో, ఒకప్పుడు మంచి మార్కులు ఇప్పుడు పడిపోతున్నాయేమో, ఒకప్పుడు మంచి జీవితం ఇప్పుడు చెడ్డ జీవితంగా మారిపోయిందేమో. ఎందుకు తెలుసా? కారణం ఒకటే ఒకటి, నీ హృదయ గర్వము చేత. నీ హృదయ గర్వము చేత. గర్వం ఎక్కడుందంట? హృదయంలో ఉందంట. హృదయంలో ఉండేదని ఎవరైనా చూడగలరండి? ఎవరు చూడలేరు. అంటే లోపల ఏదో ఒక విషయంలో గర్వం ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, నీ హృదయం డేంజర్లో ఉందా? నీ హృదయంలో గర్వం ఎప్పుడైతే ఉంటుందో, remember you are in a dangerous situation. నీ హృదయంలో దేని విషయంలోనైనా, దేని బయటికి బాగానే ఉంటావండి, బయటకు నీ చూపులు కానీ, నీ మాటలు కానీ, నీ చేష్టలు కానీ it will be perfect. కానీ నీ హృదయంలో దేని విషయంలో, ఒకదాని విషయంలో గర్వం కలిగినటువంటి వ్యక్తి అయితే గుర్తుంచుకో, అది నీ జీవితంలో అన్ని ఏరియాస్లో పనిచేయడం ప్రారంభిస్తుంది. ప్రతి ఏరియాలో అది పనిచేయడం ప్రారంభిస్తుంది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో ఎవ్వరికి కనపడనటువంటిది హృదయపు గర్వం, హృదయంలో ఉండేటువంటి గర్వం. దేన్ని బట్టు, ఏ కారణాన్ని బట్టి నువ్వు గర్వించినా రిమెంబర్, అది నీ హృదయంలో ఉండేటువంటి గర్వం. అది ఎక్కడ దాని ప్రభావాన్ని చూపిస్తుంది అంటే, అత్యున్నత పర్వతం మీద వాళ్ళు ఉన్నారంట, అక్కడి నుంచి అల్పముగా చేసేంత వరకు వదిలిపెట్టలేదంట. దేవదూతలు అక్కడికి వాళ్ళని తీసుకుని వెళ్ళారు అత్యున్నత పర్వతం పైకి. దేవదూతలు వారి పక్షాన కార్యాలు చేశారు, దేవుని దూతలు వారికి సహాయకులుగా ఉన్నారు. కానీ ఇప్పుడు దేవుని దూతలు వ్యతిరేకులుగా మార్చబడ్డారు. ఏంటిది? అంత కూడా మారిపోతుంది, అంత కూడా జరిగిపోతుంది, అంత కూడా వారు అనుకున్నట్టుగా లేదే, అంతగా వారి జీవితాల్లో ఆశీర్వాదాలు లేకుండా పోతున్నాయి. ఏంటిది కారణం? నీ హృదయ గర్వము చేత ఏమంట? నీ హృదయపు గర్వము చేత, ఓబద్యా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం, నీవు మోసపోతివి.
నీ హృదయం
You are cheated because of your heart's pride. నీవు దేని ద్వారా మోసగించబడ్డావు అంటే నీ హృదయ గర్వము చేత. దేవుని బిడ్డలారా, అత్యున్నత పర్వతం పైన ఉండేటువంటి వీరు ఎందుకు పడిపోయారు అంటే హృదయ గర్వము చేత. గర్వం ఎక్కడుందంట? ఎక్కడుందంట? బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, హృదయంలో గర్వం ఉందంట. హృదయంలో ఉండేటువంటి గర్వాన్ని దేవుడు చూచాడండి. హృదయంలో ఉండేటువంటి గర్వం పనిచేయడం ప్రారంభించింది. ఇంట్లో లేదు గర్వం, ఉద్యోగంలో లేదు గర్వం, లేకపోతే చర్చిలో కనపడదు గర్వం, లేకపోతే బంధువులు ఎదుట అస్సలు కనపడదు, లేకపోతే ప్రార్థనకు వచ్చేటువంటి వారి దగ్గర అస్సలు కనపడదు. కానీ బైబిల్లో వ్రాయబడింది, హృదయంలో ఉండేటువంటి గర్వము పనిచేయడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా గుర్తుంచుకోండి, గర్వము చాలా రకాలుగా ఉంటుందండి. గర్వము మితిమీరిపోయినప్పుడు ఇంకా హృదయంలో కూడా ఉండలేనప్పుడు అప్పుడు నోటిలోకి వస్తుందండి. అప్పుడు అందరికీ కనపడుతుంది గర్వం. కానీ హృదయంలో ఉండేటువంటి గర్వము ఎవరికి కనపడదు. హృదయంలో ఉండేటువంటి గర్వము ఎవరి దగ్గర అది నువ్వు చూపించలేవు. It will be so secret. చాలా రహస్యంగా నీ హృదయంలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, గర్వము భయంకరమైనటువంటిది. గర్వం భయంకరమైనటువంటిది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఎందుకు భయంకరమైందంటే, నీ హృదయ గర్వము చేత నీవు పడిపోతివి కాదు, నీ హృదయ గర్వము చేత నువ్వు మోసగించబడ్డావు, మోసగించబడ్డావు. గర్వానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? చాలా సందర్భాల్లో గర్వము అంటే మనం ఏమనుకుంటామంటే, అబ్బో వాళ్ళు చాలా గొప్పగా ఫీల్ అయిపోతారండి, వాళ్ళు చాలా గొప్పగా అనుకుంటుంటారు. ఎస్, కానీ వాస్తవం ఏంటి తెలుసా? గర్వము మోసం చేస్తుందంట. అది కూడా హృదయ గర్వము ఒక వ్యక్తి జీవితాల్లో మోసాన్ని తీసుకొని వస్తుంది, మోసాన్ని తీసుకొని వస్తుంది. ఏదో ఒకటి నీ హృదయంలో నీవు గర్విస్తూ ఉన్నావా, దేన్ని బట్టి అయినా, నీ చదువును బట్టి, నీ యొక్క టాలెంట్ను బట్టి, నీకుండేటువంటి గుర్తింపును బట్టి, నీకుండేటువంటి తలాంతులను బట్టి, నీకుండేటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, నీకుండేటువంటి ఉద్యోగాన్ని బట్టి, నీకుండేటువంటి ఆస్తిపాస్తులను బట్టి, దేవుడు నిన్ను వాడుకుంటున్న విధానాన్ని బట్టి, దేవుడు నీకు ఇచ్చినటువంటి దీవెనలు బట్టి ఎక్కడైనా గర్విస్తామా? It will start in your heart. అది నీ హృదయంలో ప్రారంభమవుతుంది, నీ హృదయంలో ప్రారంభమవుతుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, అది ఏం చేస్తుంది తెలుసా? మోసం చేస్తుంది. ఎలాంటి మోసం తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, అది పడగొట్టే మోసం. అది ఎక్కడ నువ్వు ఉన్నావో ఆశీర్వాదాల్లో అక్కడి నుంచి పడగొడుతుంది. ఎక్కడ నువ్వు దీవించబడ్డావో అక్కడి నుంచి పడగొడుతుంది. ఎక్కడ నిన్ను దేవుడు హెచ్చించాడో అక్కడి నుంచి పడగొడుతుంది. ఎక్కడ దేవుడు నీకు వాగ్దానాలు ఇచ్చి నిలబెట్టాడో అక్కడి నుంచి పడగొడుతుంది. జాగ్రత్త.
హృదయ గర్వము చేత మోసపోతాం. దేవుని బిడ్డలారా, గర్వము హెచ్చించుకునేదానికి కాదు, అది మోసం చేస్తుందంట. ఏంటి అంటే దేన్ని మోసం అంటామండి? దేన్ని మోసం అంటాం? ఏదైతే వాస్తవం కాదో దాన్నే మోసం అంటాం. ఏదైతే వాస్తవం కాదో. ఒకవేళ ఎవరైనా ఒక చీర కొనడానికి వెళ్ళారనుకుందాం. చీర కొనడానికి వెళ్ళారు. ఒకసారి నాకు ఈ తలకాయ నొప్పి వచ్చింది, నేను ఒక చీర కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను ఎప్పుడు చీర కొనలేదు. ఆ చీర నేను కొనాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు అనవచ్చు, ఎవరికి కొన్నారన్నా మీరని కదా, అంతే కదా మీ డౌట్? అందరు అదే చూస్తున్నారు. ఎవరికి కొనలేదు నేను, రెజినాకే కొన్నాను. వేరే ఊరికి వెళ్ళినప్పుడు సరే ఏదో గిఫ్ట్ కొందాం అని. సో గిఫ్ట్లు కొనియడం అంటే భర్త భార్యకే కాదు, భార్య కూడా భర్త కొనియాల, పిల్లలు తల్లిదండ్రులు కొనియాలా, తల్లిదండ్రులు పిల్లలకు కొనియాలా. That is the how we are going to reciprocate our love. మన ప్రేమను మనం ఆ రకంగా చూపిస్తాం అంతే. అంటే దేవుని బిడ్డగా దేవుని యొక్క లక్షణం ఉండాలి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను గనుక ఆయన కుమారుని అనుగ్రహించెను. దేవుని బిడ్డలారా, సో ఆ రోజు నేను ఫస్ట్ టైం నేను చెప్పకుండా ఏది కూడా నేను 90% చెప్పనండి, చెప్పకుండా చేస్తూ ఉంటా. సో ఆ రోజు కూడా అనుకున్నాను తను సర్ప్రైజ్ చేద్దామని షాప్కి వెళ్ళా. షాప్కి వెళ్ళి నేను ఒక చీరను అడిగా. వేరే స్థలానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు, ఇది చాలా ఫేమస్ అండి మా ఊరు చీరలకు అంటే, అవునా సరే ఒకటి ఏదన్నా శారీ తీసుకుందాం అనుకొని నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చూస్తే నాకు చీరలు నచ్చాయి, కానీ రేట్ కరెక్టా కాదా, దీనికి ఇంత రేట్ పెట్టవచ్చా లేదా, ఇలాంటి కలర్ ఉందా లేదా, లేకపోతే ఇది కరెక్టేనా, ఇది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అని ఏం తెలియదు నాకు. అప్పుడు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఏం చేయాలి అంటే నాకు అనిపించింది, ఒకవేళ నా భాషను చూసి నన్ను చూసి వాళ్ళు చీరను మోసం చేయవచ్చు కదా, కాబట్టి ఏం చేస్తా, ఒకటే ఒకటి, ఒకవేళ నేను గుడ్డిగా కొన్నాను అనుకో, ఎందుకు ఇంత ఖరీదు పెట్టావు అంటే నేను బాధపడాలి. ఒకవేళ ఎందుకు ఈ కలర్ తెచ్చావే, ఈ మోడల్ తెచ్చావే అంటే నాకు అర్థం కాదు. కాబట్టి నేనేం చేశానంటే, ఇప్పుడు ఎట్లా తలకాయ నొప్పి, తనను సర్ప్రైజ్ చేయాలనుకున్నా కాబట్టి ఒకటే ఒకటి, ఆ ఊర్లో ఉండేటువంటి మీటింగ్ కన్వీనర్ భార్యతో మాట్లాడా, అమ్మా నేను ఇలా ఇవ్వాలనుకుంటున్నా, బట్ కండిషన్ ఒకటి, నువ్వు కూడా రెజినాకు చెప్పకూడదు. సో నువ్వు ఏం చేస్తావంటే షాప్కి వెళ్ళి ఏది తనకు బెస్ట్ అని అనిపిస్తుందో నువ్వే తీసి నాకు ఇవ్వు అని చెప్పాను. మోసం అంటే ఏంటి తెలుసా? నాకు తెలిసినట్టుగా ఉంటుంది, కానీ నాకు వాస్తవానికి తెలియదు. చీరల గురించి నాకు తెలుసు, చీరలు అనేటువంటి మార్కెట్లో ఉంటాయని తెలుసు, but what is the best I don't know, where I can be cheated I don't know, ఎక్కడ మోసగించబడతాం అనేటువంటిది కూడా నాకు తెలియదు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో హృదయ గర్వం, నీ హృదయంలో పుట్టేటువంటి గర్వం ఎవరిని మోసం చేస్తుందంట?
నిన్నే మోసం చేస్తుంది, నన్నే మోసం చేస్తుంది. నీ హృదయంలో ఎక్కడైనా గర్వం ఉందా? అది మొట్టమొదటిగా మోసగించే పని ప్రారంభిస్తుంది. గర్వించే పని కాదు, గర్వించే పని సెకండరీ అండి. మొట్టమొదటిగా మోసం చేస్తుందంట. నీ హృదయ గర్వము చేత నువ్వు మోసగించబడి అత్యున్నత పర్వతం నుంచి అల్పముగా మార్చబడ్డావు. దేవదూతలు సహాయకులుగా ఉండాలి, వ్యతిరేకులుగా మారిపోయావు. నీ జీవితంలో యుద్ధం ప్రారంభమైంది, పోరాటాలు ప్రారంభమైనాయి, వ్యతిరేకత ప్రారంభమైంది, సడన్గా సిచ్యువేషన్స్ అన్ని మారిపోతున్నాయి. ఏంటి కారణం? హృదయ గర్వము చేత. అంటే ఈ హృదయ గర్వం ఏం చేసిందంటే, హృదయంలో ఒక తలం పుట్టింది. అబ్బా, వీళ్ళందరూ చూడు కింద ఉన్నారు, నేను అత్యున్నత పర్వతం మీద ఉన్నా, వాళ్ళకంటే నేను బాగున్నా. తప్ప అండి? తప్పు కాదు. వాళ్ళకంటే మంచి స్థితిలోనే ఉన్నా, కానీ ఆ స్థితి ఎవరిని బట్టి వచ్చింది? నిన్ను బట్టి కాదు, నీ తలంపులను బట్టి కాదు, నీ ప్రయత్నాన్ని బట్టి కాదు. ఉండొచ్చు, కానీ అసలైనటువంటిది ఎవరు? దేవుడు. దేవుణ్ణి ఎప్పుడైతే ప్రక్కన పెట్టి సాతాను అంటాడు నీ ద్వారా కలిగింది. కానీ వాస్తవం ఏంటి? దేవుడు లేకుండా నీకు రాగలదా? దేవుడు దీవించకుండా నీకు రాగలదా? దేవుడు నిన్ను దర్శించకుండా పొందుకోగలవా? దేవుని మెల్లిగా ప్రక్కన పెట్టేస్తాడు సాతాను. You are the great, you are the right, you are the true, నీవే వాస్తవం, నిన్ను బట్టే నీ ద్వారా జరిగింది అని ఒక మోసంలోనికి సాతాను తీసుకొని వెళ్తాడు. అప్పుడు జరుగుతుంది డౌన్ఫాల్. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు, ఏదైనా నీ జీవితంలో ఉందా? ఏదైనా నీ జీవితంలో ఉందా? ఒక దైవసేవకుడు మన దగ్గరకు వచ్చి చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే, బ్రదర్, మీ చర్చిలో చూస్తే మొత్తము ఒక 7 బాక్సులు ఉన్నాయి, 7 బాక్సులు ఉన్నాయి. వేరే చర్చికి వెళ్ళాను, ఎన్ని బాక్సులు ఉన్నాయి, ఎంత ఖరీదుతో కూడింది, అసలు వేస్ట్ అండి అన్నప్పుడు నాకు అనిపించింది అది సుధీర్ కెపాసిటీ అనిపించింది. వెంటనే అనుకున్నాను, కాదు కాదు దేవా, నువ్వు కృపనిచ్చావు, నీవు కృపనిచ్చావు. లేదా వెంటనే నాకు అనిపించింది మన టీం వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ అవి కాదు కాదు, నీవు కృపనిచ్చావు ప్రభా. ఎందుకంటే ప్రతి దాంట్లో ప్రజలు మనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పేటువంటిది ఏంటి తెలుసా? నీవు చాలా దీవించబడ్డావు, నువ్వు చాలా మంచివనివి, నువ్వు నీ ద్వారా పని జరుగుతుంది, నీవు చాలా శ్రేష్టమైన వ్యక్తివి అన్నప్పుడు మనలోకి మెల్లిగా సాతాను పంపించేటువంటి ఆ యొక్క ఇంజెక్షన్ ఏంటి తెలుసా? గర్వం. దేవుని ప్రక్కన పెట్టేటట్లు చేస్తుంది. బైబిల్లో ఒక వ్యక్తిని మీకు నేను చూపిస్తాను. దినవృత్తాంతములు 2వ గ్రంథం 32వ అధ్యాయం 26వ వచనం. దినవృత్తాంతములు 2వ గ్రంథం 32వ అధ్యాయం 26వ వచనం.
హిజ్కియా హృదయ గర్వము విడిచి తానును యెరూషలేము కాపురస్తులను తమ్మును తాము తగ్గించుకొనిరి గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనముల మీదికి రాలేదు.
హిజ్కియా హృదయ గర్వము కలిగినటువంటి వ్యక్తిగా కనబడుతుంది.
హృదయ గర్వము విడిచి
ఎవరండి హిజ్కియా? రాజు. దేవుడు అతన్ని దర్శించి అతని రాజుగా చేసి అతన్ని ఉన్నతంగా దీవించాడండి. హిజ్కియా హృదయ గర్వము విడిచి, హిజ్కియా ఏమొచ్చిందంటండి?
హృదయ గర్వము విడచి
గర్వం ఎక్కడొచ్చిందంట? హృదయంలో. హృదయంలో. దేవుని బిడలారా, గర్వముకుండేటువంటి లక్షణం ఏంటంటే చాలా సీక్రెట్గా ప్రారంభమవుతుంది. గుర్తుంచుకోండి, that is the first indication. నీ లోపల ఒక తలంపు వచ్చేస్తుంది, నేనే కదా, నన్ను బట్టే కదా, దేవుడు నన్నే కదా వాడుకునింది, మిగతా వాళ్ళు ఎవరిని వాడుకోలేదు కదా, నేనే కదా, నేను కష్టపడ్డాను కదా, నాకు వచ్చింది కదా, నేను వాళ్ళకంటే బాగున్నాను కదా, వాళ్ళకంటే ఆస్తి బాగుంది కదా, వాళ్ళకంటే నా పిల్లలు బాగున్నారు కదా. ఎక్కడుంటుంది? హృదయంలో గర్వం ఉంటుంది. హిజ్కియా జీవితంలో, ఎదోము ప్రజల జీవితంలోనే కాదు హృదయ గర్వం ఉన్నది. హిజ్కియా అనేటువంటి రాజు, ఎవరండి రాజు? దేవుని పట్ల భయభక్తులు కలిగిన రాజు, శ్రద్ధాసక్తులు కలిగిన రాజు. విగ్రహారాధన అంటే పిచ్చి కోపం ఇతనికి. విగ్రహారాధన చేయకుండా విగ్రహారాధన విషయంలో తీవ్రమైన నిర్ణయాలు తీసుకొని చిన్నాభిన్నాలు చేశాడు. మోషే చేసిన ఇత్తడి సర్పాన్ని కూడా అతడు చాలా ధ్వంసం చేశాడు. దేవుని బిడలారా, అప్పుడు హిజ్కియా ఆ రాజును గురించి అందరూ చెప్పుకోవడం ప్రారంభించారు. కానీ హిజ్కియా జీవితంలో హృదయ గర్వం వచ్చేసిందంట. దయచేసి గుర్తుంచుకోండి, దేవుడు మనల్ని దీవిస్తూ ఉండగా, దేవుడు మనల్ని పైకి తీసుకొని వస్తుండగా, దేవుడు మనల్ని వాడుకుంటూ ఉండగా, దేవుడు మనల్ని హెచ్చిస్తూ ఉండగా, దేవుడు మనల్ని కాపాడుతుండగా మెల్లిగా హృదయ గర్వం మనలోనికి వచ్చేస్తుంది. ఆ వాళ్ళెంత, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు నా ఎదుట ఎవరు, ఇలాంటి తలంపులు వచ్చేయా? జాగ్రత్త. హృదయ గర్వంలోకి వచ్చేసాం, పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాం, లేదా పడిపోయే ప్రక్రియ ప్రారంభమైన అయి ఉంటుంది. హిజ్కియా ఒకప్పుడు దేవుని కోసం రోషం కలిగి జీవించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క హృదయంలో దేవుడున్నాడు. ఇప్పుడు మెల్లిగా హృదయంలోనికి గర్వం అనేటువంటిది వచ్చేసింది. దేవుడు లేడు, గర్వం అనేటువంటిది వచ్చేసింది. దేవుని బిడ్డలారా, ఎవరి జీవితాల్లో గర్వం ఉంటుందో, దేని విషయంలో గర్వించినా గుర్తుంచుకోండి, they will be replacing God with the pride. వాళ్ళ జీవితాల్లో దేవుని ప్రక్కన పెట్టి దేవుని స్థానంలోనికి గర్వం వచ్చేస్తుంది. దేవుని స్థానంలోనికి గర్వం వచ్చేస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హిజ్కియా ఒకప్పుడు దేవుని కోసం రోషం కలిగి జీవించినటువంటి వ్యక్తి, భయభక్తులు కలిగి జీవించినటువంటి వ్యక్తి, శ్రద్ధాసక్తులతో జీవించినటువంటి వ్యక్తి, దేవుడంటే రోషం కలిగి జీవించినటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు ఏమొచ్చింది? హిజ్కియా హృదయంలోనికి గర్వం అనేటువంటిది వచ్చేసింది. హిజ్కియా హృదయంలోనికి గర్వం అనేటువంటిది ప్రవేశించింది. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. హిజ్కియా జీవితంలో గర్వం అనేటువంటిది వచ్చింది. కానీ బైబిల్లో వ్రాయబడింది, హిజ్కియా హృదయ గర్వాన్ని విడిచిపెట్టాడంట.
హిజ్కియా హృదయ గర్వాన్ని విడిచిపెట్టాడంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, హిజ్కియా రాజు, హిజ్కియా ఆశీర్వదించబడ్డాడు. హిజ్కియా జీవితంలో దీవెనలు ఉన్నాయి. హిజ్కియాను దేవుడు కాపాడుతున్నాడు, హిజ్కియాను దేవుడు వాడుకుంటున్నాడు. బట్ అతని జీవితంలో హృదయ గర్వం అనేటువంటిది వచ్చింది. అసలు హిజ్కియా మొట్టమొదటి ఎవరు తెలుసా అండి? అదే 24 వచనం చూడండి. ఇంతవరకు 26 చదువుకున్నాం. దినవృత్తాంతం 2వ గ్రంథం 32వ అధ్యాయం 24. ఇంతకుముందు 26 చదివాం, హిజ్కియాకు హృదయ గర్వం ఉంది అని. ఇప్పుడు 24వ వచనం చూడండి.
ఆ దినములలో హిజ్కియా రోగి అయి మరణదశలో ఉండెను. అతడు యెహోవాకు మొరపెట్టగా ఆయన.
అతడు యెహోవాకు మొరపెట్టగా. ఫస్ట్ ఎవరు హిజ్కియా? ప్రార్థన చేసే హిజ్కియా. ఎవరు హిజ్కియా? దేవుని సేవ చేసే హిజ్కియా. ప్రతి విషయంలో దేవుని దగ్గర ప్రార్థించే హిజ్కియా. హిజ్కియా అనేటువంటి రాజు రాజరికంలో బిజీగా లేదు. రాజుగా ఉంటూ అమ్మో నేను రాజు అయిపోయాను అనేటువంటి బిజీలో లేడు. అతడు ఎవరు తెలుసా? రెండవ దినవృత్తాలు 32:24 ప్రకారం he is a praying king. అతడు ప్రార్థన చేసే రాజు, ప్రార్థన చేసే రాజు. ఎంత గొప్ప విషయం అండి. రాజుగా ఉంటూ ప్రార్థన చేశాడు. మనము ఉద్యోగస్తులముగా ఉంటూ ప్రార్థన చేయడం చాలా కష్టంగా ఉంటుంది. ఇంట్లో ఉంటూ ప్రార్థన చేయడం చాలా కష్టంగా ఉంటుంది. రాజు ఒకానొక సందర్భంలో రాజీవ్ గాంధీ హత్య చేయబడిన తర్వాత రాజీవ్ గాంధీని గురించిన డాక్యుమెంటరీ ఒకటి దూరదర్శన్, ఆ దినాల్లో దూరదర్శనే కదా ఫేమస్. రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు, ఆ రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఆ దూరదర్శన్లో ఒకటి డాక్యుమెంటరీ వచ్చిందండి. ఏంటి ఆ డాక్యుమెంటరీ అంటే, what is the Rajiv Gandhi's 24 hours schedule. Rajiv Gandhi గారు 24 గంటలు ఏం చేస్తాడు అనేటువంటి కార్యక్రమం. ఉదయం నుంచి అతన్ని వాళ్ళు వెంబడించారండి. ఉదయం లేచిన తర్వాత ఏం చేస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తాడు. దేవుని బిడలారా, ఎంత బిజీగా ఉన్నాడంటే వాళ్ళు ఆయన ఫ్లైట్లో కూడా కూర్చున్నారండి. ఫ్లైట్లో కూర్చుంటే ఫ్లైట్లో ఆఫీసర్స్ ఉన్నారు, ఫ్లైట్లో సిస్టమ్ ఉంది, ఫ్లైట్లో కమ్యూనికేషన్స్ జరుగుతుంటున్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది ఎంత బిజీగా ఉన్నాడు. ఎప్పుడు ఈ మధ్య కాలంలో ఒక 20 సంవత్సరాల క్రిందట లేదా 30 సంవత్సరాల కిందట రాజీవ్ గాంధీకి పని చేయడానికి వ్యక్తులు ఉన్నారు. దాదాపు ఉదయం 4 నుంచి రాత్రి 12 వరకు, 11 వరకు అనుకుంటాను. He was non stoply working, meeting the people, reaching the people, పని చేస్తూ ఎంతగానో ఉన్నాడు. వేల సంవత్సరాల కిందట హిజ్కియా రాజుగా ఉంటే ఏం చేస్తున్నాడు తెలుసా? ఇంకెంత బిజీగా ఉంటాడు, ఇంకెంత. ఈ దినాన టెక్నాలజీ ఉండి ఒక 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, బ్యాంకులోకి వెళితే కూర్చొని రాసేవాళ్ళు. ఇప్పుడేంటి, ఒక్క క్లిక్ చాలు మొత్తం డేటా వస్తుంది, మొత్తం డేటా వస్తుంది. ఒక క్లిక్ చాలు ప్రింట్ వస్తుంది. ఇంతకుముందు ప్రతిదాన్ని రాయాలి, ఎంత కష్టంగా ఉండేటువంటిది. అంటే పనులు కష్టంగా ఉన్నాయి పూర్వ దినాల్లో, అది నేను చెప్పేటువంటిది. పనులు చేయడం చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కానీ హిజ్కియా ఎవరు తెలుసా? ప్రార్థన చేసేవాడు. దేవా నాకు పనులు ఉన్నాయి ప్రభా, నేను ప్రార్థన చేయను, నా వల్ల కాదు, నాకు చాలా బిజీగా ఉంది అని అనిపోలే. ఆ దినాన గర్వం లేదు హిజ్కియా జీవితంలో. హిజ్కియా జీవితంలో ఉన్నటువంటిది ఏంటి తెలుసా? ప్రార్థన. He is not a man of pride, but he is a man of prayer. అతడు గర్వం కలిగిన వ్యక్తి కాదు, కానీ ప్రార్థన చేసే వ్యక్తి. అలా ప్రార్థన చేసే హిజ్కియా రాజు జీవితంలో ఏమొచ్చిందంట? హృదయ గర్వం వచ్చిందంట. మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితాన్ని దర్శించు, నీకు వ్యతిరేకంగా నేనేం చేసినా క్షమించు ప్రభువా, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. యేసు ప్రభు అన్ని నామముల కంటే హెచ్చించబడిన నామమైన సర్వోన్నతుడైన యేసు ప్రభు చెప్పినటువంటి స్టేట్మెంట్, నేను సాత్వికుడను దీన మనస్సు కలిగిన వాడను, నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి. మన దేవుని అంత తగ్గింపు ఎవరిలో చూడగలమండి? ఆయన బిడ్డలంగా ఏదైనా గర్వం మన జీవితంలోకి వచ్చినట్లయితే, దేవా నన్ను క్షమించు, నీకు వ్యతిరేకంగా నేనేం తప్పు చేసినా మన్నించు ప్రభువా. ప్రభు యొక్క సన్నిధానంలో మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం అందరము. దేవా, నేను ఎక్కడ నీ దృష్టిలో పాపిగా కనబడుతున్నాను, నా తలంపులలో గర్వం, నా యొక్క ప్రవర్తనలో గర్వం, నా ప్రవర్తన యొక్క ప్రభావం నా ఇంటిలో, నా పిల్లల మీద, నా జీవితంలో, నా ఉద్యోగ వ్యాపారాల్లో, నా డబ్బు పైన, నా యొక్క ఆస్తిపాస్తుల పైన కనబడుతుంటే దేవా నన్ను క్షమించు ప్రభా. ఏసయ్యా నన్ను క్షమించయ్యా. ఏసయ్యా నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. ఎక్కడ నీకు వ్యతిరేకంగా నేను పాపం చేసినా, ఎక్కడ నీకు వ్యతిరేకంగా గర్వించినా, దేవా ప్రార్థించేటువంటి నా జీవితంలోనికి, ప్రార్థన స్థానంలోనికి గర్వం వచ్చిందేమో, దేవుని స్థానంలోనికి గర్వం వచ్చింది ప్రభా, నా బిడ్డల జీవితంలోనికి గర్వం వచ్చింది నాయన. మాటలు హద్దు పద్దు లేకుండా మాట్లాడేటువంటి, తలంపులు హద్దు పద్దు లేకుండా ఆలోచించేవి దేవా నా జీవితంలోనికి వచ్చేసాయి నాయన. నన్ను మీ శిలువ రక్తముతో కడుగు. ఎక్కడ మేము గర్వించినా నాయనా మేము పాపులమని ఒప్పుకుంటున్నాం, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవా మమ్మల్ని దర్శించండి ప్రభా. దేవా ఎవరి జీవితాలతో మాట్లాడావో నాకు తెలుసు నాయనా. తండ్రి మేము ఒక్కొక్కరు ఎక్కడో ఏదో స్థలంలో ఏదో సమయంలో ఎక్కడో ఏ విషయంలోనైనా మేము గర్వించాం కాబట్టి మాతో మాట్లాడారు ప్రభా. ఎవరు కూడా ఈ వాక్యానికి అతీతులు కాదు నాయనా. దేవా నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ శిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా మమ్మల్ని మేము తగ్గించుకునే వారంగా ఎల్లప్పుడూ ఉంచండి నాయన, ఎల్లప్పుడూ ఉంచండి ప్రభా, ఎల్లప్పుడూ ఉంచండి నాయన. మీరే సాత్వికుడు దీన మనుషుడు అయితే ప్రభా తండ్రి ఆకాశ మహాకాశములు పట్టుజాలు మీరు, మీ నామం గొప్పది, మీ శక్తి గొప్పది, మీరు గొప్ప తండ్రి. అంత గొప్ప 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 అత్యున్నతమైనవి కలిగి ఉన్నప్పటికీ నేను సాత్వికుడును దీన మనుషుడని సిలువ మోసావు ప్రభా. నీకంటే మేమెవరం ప్రభా? దేవా మా జీవితాలు ఎక్కడ గర్వమున్నా, దేన్ని బట్టి మేము గర్విస్తూ ఉన్నా, ఇప్పుడు ఆ గర్వపు సంకెళ్ళు తెగిపోవును గాక, గర్వపు బంధకాలు తెగిపోవును గాక.
గర్వపు కార్యాలు నాశనమగునుగాక.
ఆమేన్.
దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి.
అవును తండ్రి.
అంధకార శక్తులను మీరు బంధించండి నాయన.
అవును.
అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక.
ఆమేన్. ఆమేన్.
మా హృదయ గర్వము దేన్ని బట్టి ఉన్నా క్షమించండి. మా జీవితాలను మార్చండి ప్రభువా.
అవును. అవును యేసు.
తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడనని సెలవిచ్చావు. ఎల్లప్పుడూ తగ్గించును కోరుకునే వ్యక్తులుగా, తగ్గింపును ఆశించే వ్యక్తులుగా ఎల్లప్పుడూ మేము ఉండడానికి సహాయం చేయమని, మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్యా, మా జీవితాల్లో ప్రతిరోజు నీకు, మీ ప్రార్థనకు, మీ వాక్యానికి, పరిచర్యకు స్థానం ఇచ్చే హృదయాలుగా, తలంపులుగా మా హృదయాలు ఎల్లప్పుడూ ఉంచుమని ప్రార్థన చేస్తూ, మా హృదయంలో ఎన్నటికీ గర్వానికి మేము చోటు ఇవ్వకుండా ప్రతిరోజు స్వపరీక్ష చేసుకొని సరి చేసుకోవడానికి కృపనివ్వమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.